Hi viewers, welcome to V Talk T V. ఈరోజు vanjangi కంప్లీట్ టూర్ డీటెయిల్స్ని మీకు అందించబోతున్నాం. మన్యం జిల్లాలో గల vanjangi tour స్పాట్ గురించి అందరికీ తెలుసు. ఎందుకంటే ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, వాళ్ళ స్టేటస్లో కానీ రకరకాలుగా వంజంగిని చాలా బాగా ప్రమోట్ చేస్తూ వస్తున్నారు చాలామంది. అయితే ఇందులో భాగంగానే మేము కూడా వంజంగిని ఒకసారి చూద్దాం, ఇప్పటివరకు మేము దాన్ని విజిట్ చేయలేదు. ఆ విజిట్ చేసి అసలు ఎలా ఉంది ఏంటనేది లైవ్లో చూద్దామని చెప్పేసి బయలుదేరాం. అయితే vanjangi tour అయితే అద్భుతంగా జరిగింది. ఈ నూట ఇరవై కిలోమీటర్ల ప్రయాణం బైక్ మీద అద్భుతంగా జరిగింది. వంజంగిని చేరుకోవాలంటే మొదటగా మనం పాడేరు చేరుకోవాలి. పాడేరు అనేది కాస్త బాగా డెవలప్ అయిన ట్రైబల్ సిటీ లాంటిది. పాడేరు చేరుకున్న తర్వాత అక్కడ మాకు ఉన్న రిలేటివ్స్, మా బ్రదర్ వాళ్ళ అబ్బాయి మధు ఉన్నాడు. మధు వాళ్ళ ఇంట్లో మేము స్టే చేసాం. నైట్ మార్నింగ్ vanjangi వెళ్ళడానికి, ఎందుకంటే morning four o'clock to five o'clock ఈ టైంలో వెళ్తేనే వంజంగిలో ఉన్న అందాలను మనం చూడొచ్చు. కాబట్టి దగ్గరలో ఉండే పాడేరులో స్టే చేయడం మంచిది. పక్కన vanjangi వెళ్ళేటప్పుడు విపరీతం చాలా ఎక్కువ కాటేజెస్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఈ సాటర్డే సండే కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉంది. కారణం ఏంటంటే సంక్రాంతి సెలబ్రేషన్స్ వల్ల అందరూ వాళ్ళ విలేజెస్కి వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి కాస్త టూరిస్టులు అనేవి తగ్గారు. అలాగని చెప్పేసి తక్కువ లేరు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఒక కిలోమీటర్ వరకు కార్లు అనేవి పార్కింగ్ చేసి ఉండడం మాకు చాలా ఆశ్చర్యానికి గురి చేసింది అనమాట. మేమైతే కాటేజ్లో లేము, వీడ మధు వాళ్ళ ఇంట్లో ఉండిపోయి అక్కడి నుంచి మేము బయలుదేరాం. అయితే ఇక్కడ మాకు ఆశ్చర్యపరిచినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే nearly two and half kilometres trekking అనేది ఉంటుంది. కొంత ప్లేస్ వరకు మనకి ట్రావెలింగ్ అంటే రోడ్డు ఫెసిలిటీ అది బాగానే ఉంది. అక్కడి నుంచి కూడా ట్రెక్కింగ్ కూడా బాగానే ఉంది, కానీ మనం వెహికల్స్ అనేవి వెళ్ళవు. కానీ మాకు V talk T V కాస్త ప్రెస్ అది ఉండడం వల్ల మమ్మల్ని అలౌ చేశారు. మేము సపరేట్గా షూట్ చేయాలని చెప్పేసి అడిగేసి మేము మా బైక్ని తీసుకెళ్ళడం జరిగింది. నార్మల్గా అయితే బైక్స్ని వాటిని అలౌ చేయరు. అక్కడ కూడా పైన కూడా టెంట్స్, అంటే ఇక్కడ కిందన టెంట్ కాస్ట్కి పైన ఉన్న టెంట్ కాస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కిందన ఎయిట్ హండ్రెడ్ అయితే పైన fifteen to sixteen hundred charge చేస్తారు. ఫుడ్ అది కావాలంటే ఎక్స్ట్రా, మనకు కావాలంటే వాళ్ళు తెచ్చిస్తారు అనమాట. మనం తెచ్చుకోలేము, ఎందుకంటే మళ్ళీ టూ కిలోమీటర్స్ దిగి తెచ్చుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళైతే వాళ్ళకి రోజు అలవాటే కాబట్టి చాలా ఈజీగా వస్తుంది. అయితే అక్కడ మీకు ఫుడ్ కావాలంటే పైన మ్యాగీ దొరుకుతుంది. మ్యాగీ సిక్స్టీ రూపీస్ అనమాట ఒక ప్లేట్. జస్ట్ వెజిటేబుల్స్ ఎగ్ వేసి చాలా బాగా చేస్తారు. అక్కడ చాలామంది తీసుకోవడం మేము చూసాం. అలాగే ప్రతిదీ డబుల్ కాస్ట్ ఉంటుంది అనమాట. టెన్ రూపీస్ ఐటమ్ ఏదైనా సరే ట్వంటీ రూపీస్ ఉంటుంది, ఫైవ్ రూపీస్ ఏదైనా సరే ట్వంటీ టెన్ రూపీస్ ఉంటుంది. అలా డబుల్ కాస్ట్ ఉంటుంది. మనం అక్కడ దాన్ని వాళ్ళని అనడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఆ two and half kilometres three kilometres పైకి నడుచుకొని ఇక్కడ కింద నుంచి తీసుకురావాలి కాబట్టి ఎవరు దాన్ని అబ్జెక్ట్ చేయరు. మ్యాక్సిమం అందరూ పర్చేస్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే మేము మ్యాక్సిమం ఒక హాఫ్ కిలోమీటర్ trecking వరకు వచ్చాం. అంటే టూ కిలోమీటర్స్ బైక్తో కవర్ చేసి హాఫ్ కిలోమీటర్ జస్ట్ నడిచాము లోపలికి. కొండ పై ప్రాంతానికి వెళ్ళాలి. మీకు ఆ షూటింగ్ స్పాట్ చూపిస్తున్నాను. కిందన ఒక టవర్ని మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాం. ఈ టవర్ దగ్గరికి వచ్చాం. మళ్ళీ అదే టవర్ని ఆ పైనుంచి కూడా మీకు చూపిస్తాము. ఆ కొండ ఎక్కిన తర్వాత అంటే ఎంత డిస్టెన్స్లో మనకు కనబడుతుంది, మీకు దగ్గర ఎలా కనబడుతుంది, దూరం ఎలా కనబడుతుంది అని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ మేము ఈ టవర్ని చూపిస్తున్నాం. ఈ టవరు ఇక్కడ బిఎస్ఎన్ఎల్ వాళ్ళు టవర్ వేస్తున్నారు అనమాట. ఇక్కడే మా మధు వర్క్ చేస్తున్నాడు. అందువల్ల మాకు ఈజీగా రావడం కూడా ఈజీ అయిపోయింది. ఇక్కడ నుంచి ఆ టవర్ని మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. మేము చాలా కష్టపడి పైకి ఎక్కాం. అంటే మాతో పాటు చాలామంది ముందు నుంచి కింద నుంచి నడిచే వాళ్ళు ఇంకా కష్టపడి ఉంటారు. కొంచెం స్లిప్పీగా ఉంటుంది, చిన్నపిల్లలు జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. ఎక్కడం కంటే దిగడమే కష్టం, ఎక్కడం ఈజీగానే ఎక్కేయచ్చు. పైకి వెళ్ళిన తర్వాత చూసారు కదా, మేము మళ్ళీ టవర్ ప్లేస్కి వచ్చాము. ఆ టవర్ ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చాము. అంటే ఇక్కడ త్రీ అంటే బేస్ క్యాంప్స్ లాగా కింద ఒక క్యాంపు, పైన ఒక క్యాంప్, మళ్ళీ పైన మూడు ఉంటాయి. ఇప్పుడు మేము పైకి వచ్చాం కదా, ఇక్కడ కూడా టెంట్స్ ఇస్తారు. ఇక్కడ కొంచెం హెవీ కాస్ట్ ఉంటుంది, బట్ మనీ బేర్ చేయగలిగితే ఇక్కడ టెంట్స్ తీసుకోండి. ఎక్సలెంట్, అసలు మనకి ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక అద్భుతమైన లోకంలో ఇక్కడ ఉండగలుగుతాం. అంటే ఎందుకంటే ఆ ప్లేస్లో ఉండడం అంటే చాలా కష్టం. నాకు తెలిసి సముద్రానికి నియర్లీ ఒక థౌజండ్ మీటర్స్ పైనే మనం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా vanjangi అద్భుతమైన విజువల్స్ని ఇప్పుడు చూద్దాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు విజువల్స్ చూసి మేము స్పెల్ బౌండ్ అయిపోయామని చెప్పాలి. ఎక్సలెంట్గా ఉన్నాయి. అందరూ తప్పనిసరిగా ప్రకృతిలో కొంతసేపు అయినా సేద తీరాలనుకుంటే ఈ ప్లేస్ని ఎంచుకోవడం నా ఫస్ట్ ఆప్షన్ అని చెప్పి చెప్పచ్చు. కాబట్టి ఈసారి మీరు వంజంగిని కంపల్సరీగా విజిట్ చేయండి. రూట్స్ కానీ రోడ్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కొంచెం మాకు ఎక్కడంటే ఘాటీ రోడ్స్ అన్నీ బాగానే ఉన్నాయి. బట్ మేము చోడవరం నుంచి ఈ ఘాటీ రోడ్ ఎంట్రన్స్ వరకు నియర్లీ ఒక థర్టీకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అస్సలు మాకు రోడ్ అయితే అస్సలు బాగాలేదు. అక్కడి నుంచి మళ్ళీ ఘాటీ రోడ్ అయితే చాలా నీట్గా ఉంది. కాబట్టి కొంచెం మ్యాక్సిమం వాళ్ళు మేము టూ వీలర్స్ మీద వచ్చాం కానీ ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ మీద వస్తే కొంచెం బెటర్గా ఉంటుందని నా ఆప్షన్. బట్ ఫ్యామిలీతో కానీ ఇండివిజువల్ కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తే ఇది మంచి స్పాట్గా అయితే మీరు చెప్పచ్చు. vanjangi అందాలని పూర్తిగా చూడండి.